ఎవరు ఏనా వచ్చాయన
పక్క మైలు దాన్ని
ఒంగోలు అంతా బాగున్నాయి.
వాటికంటే తక్కువ కాదు.
చిన్న కూడా.
రాత్రి 9 అయింది, 12 గంటలకు గుంజలకి రాత్రి 9 అయింది.
ఫస్ట్ ప్రైజ్ ఎవరు వాళ్ళకి వచ్చినాయి?
బేస్తవారిపేట మండలం కాజీపురం మండలం వాళ్ళ ఊరు.
బాగున్నాయి దూళ్ళు అవి. ఎన్ని అడుగులు అని?
14 రౌండ్లు ఆగింది.
అబ్బో, ఏం ఎడ చూస్తావు? లాంగ్.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఏడవ జతగా ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. సిద్ధి మల్లేశ్వరి గారు మరివేముల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వాటర్ కూడా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల ఉన్నాయి.
రేపు చూద్దాం సరిపోతుంది.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతుంది. కావలసిన తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడికి వచ్చినాకనే ధరించుకోండి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల, పుల్లంచెరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.